దాసోజు లలిత గారు 2-3 విషయాలు జాగ్రత్తగా వినండమ్మా. మన నాయకులు ఎవరైనా కూడా, మనం పూజించే ఏ నాయకుడైనా సరే, మనం పూజించే ఏ నాయకుడైనా సరే మాతృస్వామ్య వ్యవస్థని కోరుకున్న నాయకులే అంతా. అసలు ఒకప్పుడు మన రాజ్యమే మాతృస్వామ్యక పరిపాలన. అగ్రవర్ణాలు ప్రారంభమైన తర్వాత అది పితృస్వామిక వ్యవస్థగా మారిపోయింది. మహిళే నాయకురాలు, మహిళే నాయకురాలు, మహిళే పరిపాలకురాలు. ఇది మాతృస్వామిక వ్యవస్థ. అక్కడి నుంచి ప్రారంభిస్తాడు హిందూ కోడ్ బిల్లులో డాక్టర్ అంబేద్కర్. ఇది మనది ఒకప్పుడు మాతృస్వామిక వ్యవస్థ, ఈ భూమిపుత్రులది. ఆ మాతృస్వామిక వ్యవస్థలో మెడకి తాడేసి గుంజుకొని పోయినదే తాళిగా మారింది అంటాడు అంబేద్కర్. అలాంటి మాతృస్వామిక వ్యవస్థని కోరుకునే నాయకత్వం మనది. దాసోజు లలిత చదువుకోలేదు పెద్దగా, చాలా తక్కువ చదువు. కానీ ఈరోజు ఆధునిక మొల్లగా తెలంగాణలో స్థాపన జరిగింది. నా గురించి లలిత సోషల్ మీడియాలో చూసింది, కానీ నేను లలిత గురించి ఎక్కడా సోషల్ మీడియాలో చూడకుండా అబ్జర్వ్ చేస్తున్న 10 ఏళ్ల నుంచి. తన యొక్క ప్రతిపాదనలో మహారాజుల కాలనీ అని ఉంది. రాహా ఇప్పుడు నన్ను ఇరకాటంలో పెట్టారు, కానీ నేను ఎప్పుడూ ఇంకో దారి చూసుకుంటా, ఎగ్జిట్ కూడా. భారత రాజ్యాంగంలో రాజా అని ఉంది, గవర్నర్ ఉండే దాని పేరు రాజ్భవన్. కాబట్టి కొద్దిగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నా మమ్మల్ని. అందుకని ఇక్కడ మాట్లాడే సమయం చాలా తక్కువ ఉండడం కారణంగానే జరిగింది తప్ప, దాసోజు లలిత జేఏసీ ఉద్యమంలో అంతర్భాగం, దీనికి నాయకురాలు తను. Dasoju Lalitha goldsmith, Soviet Russia రాజ్య నిర్మాత లెనిన్ కూడా గోల్డ్ స్మిత్. విశ్వకర్మ అంటే మయసభని నిర్మించారు, ప్రపంచాన్ని నిర్మించిన విశ్వకర్మ జాతి ఏదైతే ఉందో, విశ్వకర్మ వీరబ్రహ్మం గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆనాడే కక్కయ్య వీరబ్రహ్మం ఇద్దరూ కలిసి రాజ్యానికి పునాదులేసిన వీరబ్రహ్మం ఆదర్శం మనకి.
కాకపోతే లలిత గారికి మరొక విన్నపం ఏంటంటే, అసలు కబీర్ దాస్ అనే వ్యక్తి తాత్విక జ్ఞానంతో శివాజీ రాజ్యం వచ్చిందే, కబీర్ కన్నా గొప్పవాడే pothuluri veerabrahmam. pothuluri veerabrahmam పోరాడింది కూడా వర్ణ వ్యవస్థ మీదే కదా. pothuluri veerabrahmam ఆధిపత్య సమాజం మీదే కదా యుద్ధం చేసింది. అలాంటి pothuluri veerabrahmam యొక్క జ్ఞానం అస్పష్టమై, జ్ఞానం డైవర్షన్ అయి, డైల్యూట్ అయి, తన యొక్క సిద్ధవటం ఉన్న పీఠాలే మారిపోయి తన తత్వజ్ఞానమంతా అయోమయానికి గురై కల్మషమైపోయి దారి తప్పింది ఆయన తత్వజ్ఞానం. ఆ వీరబ్రహ్మం గారి తత్వజ్ఞానాన్ని మళ్ళొక్కసారి పునర్జీవింపజేసి pothuluri veerabrahmam గారి యొక్క చెప్పిన సమాజానికి దిశానిర్దేశం చేసిన ఆ జ్ఞానం అంతటిని ఒడిసిపట్టి దాన్ని మరొక్కసారి తెలంగాణకి వినిపించాలని కోరుతున్నా తన ద్వారా. అక్కడ pothuluri veerabrahmam కక్కయ్య గారు ఎట్లా పోరాడారో మీరు కూడా ఇక్కడ అన్ని వర్గాలతో కలిసి మనకున్న కొద్ది కాలంలో స్పష్టమైన మార్గాన్ని ఎంచుకొని ఫలితాలను తీసుకొచ్చేది ఉండాలని కోరుతూ, తెలంగాణలో సాహిత్యం, పాట యుద్ధానికి ఆయుధాలే కావాలి తప్ప పాటే జీవితం కావద్దు, సాహిత్యమే జీవితం కావద్దు. తెలంగాణలో పాట పాట పాట, తెలంగాణలో సాహిత్యం సాహిత్యం, సాహిత్యము పాట అనేవి ఎప్పుడైనా యుద్ధానికి ఒక ఆయుధాలు. కాబట్టి మనం చేసే రాజ్య యుద్ధానికి సాహిత్యము, పాటలు, పద్యాలు ఇవి మనకు ఉపకరణ ఆయుధాలుగా వాడాలని కోరుతూ, తన మీద పెద్ద బాధ్యత ఉంది. ఒక మహిళగా ఇంత పెద్ద పోరాటం చేస్తూ సాహిత్య రూపంలో పోరాడుతున్న మనిషి సాహిత్యంతో పాటు రాజకీయ సమరంలో కూడా పాల్గొనాలని కోరుతాను.